రెడీనా?
బ్యాటరీ అయిపోతుంది.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కడియం మణికంఠ గారు, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి యొక్క జత మొదటి రౌండ్ 25 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్లో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 50 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మూడవ స్థానానికి. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో రౌండ్లో కొనసాగుతున్నాయి. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మూడో స్థానానికి ఈ యొక్క జత 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి సమయం సమానం. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5 రౌండ్లు పూర్తి చేసుకొని ఆరవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 13 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న బచ్చిగారి విజయలక్ష్మి ఎడ్ల జత కన్నా 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 6 రౌండ్లు పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న బచ్చిగారి విజయలక్ష్మి ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 7 రౌండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్లో కొనసాగుతున్నాయి. కడియం మణికంఠ గారు, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క చేయి మాత్రమే ఉపయోగించండి, దయచేసి కొరడా తీసేయబడిన సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
హలో, చెప్పనా?
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎడ్లమ్మడి ఇంటికి అన్నా,
9 రౌండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
పాల పళ్ళు అప్పుడు వచ్చినా, ఇప్పుడు రెండు పళ్ళు అప్పుడు ఇంటికి, రెండు పళ్ళు అయిపోగానే ఇంటికి వచ్చినా అన్నా.
సమయం చివరి 4 నిమిషాలు మాత్రమే ఉన్నది.
ఆడ ఎవరు?
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని బచ్చిగారి విజయలక్ష్మి ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఫోన్ చేస్తాను. అవునవును అవునవును, ఒక నిమిషం చేస్తాను.
ప్రస్తుతము 11వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
కోర్టు కాంచి దూరం అన్నా, కిలోమీటర్. ఎస్ఎస్ఆర్ పిల్లోడు ఫోన్ చేయి. నా పిల్లోడు తెలుసుగా రూము.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అవునా?
2750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని 10 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి.
మౌనిటేషన్ అయిందా అన్నా? మౌనిటేషన్ అయిందా? మౌనిటేషన్ అయింది
సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే ఉన్నది.
అన్నా? అన్నా అన్నా.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న బచ్చగారి విజయలక్ష్మి ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు పూర్తి చేసుకొని 13వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత మొదటి స్థానంలో కొనసాగాలి అంటే 15 రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరిగి అంగుళం దూరం క్రాస్ కావాలి. సమయం 2 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3 అన్న ఒక్క చోట కొట్టండి. 3250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న బచ్చగారి విజయలక్ష్మి ఎడ్ల జత కన్నా 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 14వ రౌండ్ కూడా పూర్తి చేసుకున్నాయి.
8 నిమిషాల 30 సెకండ్ల సమయములో 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత అటు చివరకు వెళ్ళి తిరిగి అంగుళం దూరం క్రాస్ అయితే ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగవచ్చును. సమయం ఒక్క నిమిషం ఉన్నది. వెనక్కుండండి, వెనక్కుండండి, వెనక్కుండండి. 50 సెకండ్లు, 45 సెకండ్లు. ఈ రౌండ్ లో అంగుళం దూరం క్రాస్ అయితే ఈ యొక్క జత ప్రస్తుతము మొదటి స్థానంలో కొనసాగవచ్చును. 35 సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు, 25 సెకండ్లు, 20 సెకండ్లు, 15 సెకండ్లు. ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 10 సెకండ్లు, 5 సెకండ్లు. లేదులే, రౌండ్ పూర్తి కాలే. సరే సరే, ఏం కాలే, కొలుస్తాంలే, ఏం ఆవేశపడతారు? నాన్న ఓ విజయ్ విజయ్ విజయ్, ఒక మాట. ఇప్పుడు ప్రతిదీ న్యూసెన్స్ కాదు. విజయ్ కర్ర పెట్టిండు, అదే ఫైనల్. అదే.
హలో. అవును. అవును. సరే, నువ్వు ఇంటికి వచ్చినాక మాట్లాడు. ఓకే.
ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో ఉన్నాయండి. 16 రౌండ్లకు 10వ ఉందండి. ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి.